వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకోవాలి. ఇట్లా ముద్దలా కావాలా ఫ్రెండ్స్. అయిన తర్వాత చిన్న చిన్న ఉండ లెక్క వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా చిన్న చిన్న వేసుకోవాలి ఫ్రెండ్స్ రౌండ్గా. కడాయి తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించాలి. గిన్నె వేడైందో లేదో చూసుకోవాలి. తర్వాత అందులో ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. పీట ఒక కవర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. కవర్ కొంచెం నూనె పక్కన పెట్టుకోవాలి గ్యారెలకు. ఇట్లా అనుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా గ్యారెల మిషన్ ఉంది కానీ కొంచెమే పిండి ఉందని ఇట్లా చేస్తున్నా ఫ్రెండ్స్. నూనె వేడెక్కిందో లేదో చూసుకోవాలి. ఇట్లా వేయాలి ఫ్రెండ్స్ ఇందులో. చూడండి ఫ్రెండ్స్, తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయినా.
ఎలా ఉండండి చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి కదా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. చేసినానండి. టేస్ట్ అయితే బాగున్నాయండి. టేస్ట్ చేసిన సూపర్ ఉన్నాయి.